నమస్తే, welcome to New T V Telugu. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనకు సంబంధించి అక్రమాస్తుల కేసుల వ్యవహారంలో సిబిఐ కోర్టుకు తెలంగాణ హైకోర్టు మొట్టికాయలు వేసింది. చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తి, ఆగ్రహాన్ని వ్యక్తం చేసింది. ఎందుకనంటే జగన్మోహన్ రెడ్డి ఆయనపై ఉన్నటువంటి కేసుల తాలూకు విచారణలో ఎందుకింత జాప్యం జరుగుతుంది, సరైనటువంటి విధంగా విచారణ ఎందుకు చేయలేదు అనేది ఇప్పుడు ప్రధానమైనటువంటి అంశంగా మారింది. జగన్మోహన్ రెడ్డిపై సిబిఐ, ఈడీ కేసులు సుమారు సిబిఐ కేసులు అయితే పదకొండు ఉన్నాయి. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు తొమ్మిది కేసులు నమోదు చేశారు. దానికి సంబంధించి ఎన్నో ఏళ్లుగా ఆ యొక్క విచారణ జరుగుతుంది. డిశ్చార్జ్ పిటిషన్లు వేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారి తరపున. అలాగే ఆయన ఎప్పుడూ కూడా విచారణకు వెళ్లకుండానే ఇంతకాలం లాక్కొచ్చారు. కానీ ఇప్పుడు అది కుదిరేలా కనిపించట్ల. ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే కొంతమంది జగన్ కేసులకు సంబంధించి సుప్రీంకోర్టు ఆదేశాలను, నియమ నిబంధనలను పాటించడం లేదు అని చెప్పి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. వారిలో చేగొండి హరిరామ జోగయ్య, అలాగే రఘురామకృష్ణరాజు. కొంతమంది పబ్లిక్ కూడా ఈ కేసులకు సంబంధించి సత్వర విచారణ చేసి న్యాయం చేయండి, చర్యలు తీసుకోండి అని చెప్పి ఎన్నో పిల్స్ దాఖలయ్యాయి. ఇలాంటి సందర్భంలో తాజాగా తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే జడ్జిమెంట్ ఉందో దానికి సంబంధించి ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామంగా దానిపై చర్చ జరుగుతుంది. చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి పరిణామం. ఈ నెల ఇరవై మూడవ తేదీ లోపు దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో సమగ్రంగా నివేదిక సమర్పించాలి. సిబిఐ కోర్టుకు ఆదేశాలు జారీ చేసింది. ఎందుకు విచారణ జరగలేదు? అన్నిసార్లు పిటిషన్స్ వేస్తే హాజరు కాకుండా ఉన్నప్పటికీ మీరెందుకు ఊరుకున్నారు? అంటే ఈ ఐదేళ్ల పాటు ముఖ్యమంత్రి హోదాలో కొంత వెసులుబాటు ఉన్నప్పటికీ మరి మిగిలిన టైంలో మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదు అనేది ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం. ముఖ్యమంత్రి హోదాలో ఉన్నప్పటికీ ఆ కేసు విచారణకు ఖచ్చితంగా హాజరు కావాలి, కానీ జగన్మోహన్ రెడ్డి హాజరు కావాలి. దీనికి సంబంధించి తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి ఏదైతే ఆదేశాలు ఉన్నాయో, చేసినటువంటి దిశానిర్దేశం ఉందో, దీనికి సంబంధించి ఇప్పుడు సిబిఐ కోర్టులో చాలా కీలకమైనటువంటి అడుగులు పడబోతున్నాయి. విచారణకు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి రావాలి. ఆల్రెడీ ప్రజాప్రతినిధుల ఈ యొక్క కేసులు ఏవైతే ఉన్నాయో వాటిని సత్వరమే విచారణ జరిపి ఆ కేసు పురోగతిని వివరించాలి సుప్రీంకోర్టుకి అని చెప్పి దిశానిర్దేశం చేసింది. కానీ ఎక్కడా కూడా అది కనిపించలే. సో ఇలాంటి సందర్భంలో సిబిఐ కోర్టుకు తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి సూచనలు కానీ ఆదేశాలు కానీ ఇప్పుడు ముఖ్యమైనటువంటి పరిణామంగా మారింది. రానున్న కాలంలో అంటే ఇరవై మూడో తేదీ లోపు డెడ్ లైన్ కింద పెట్టారు. ఏదైతే ఈ కేసులకు సంబంధించి పురోగతి ఏంటి, మీరు ఏం చర్యలు తీసుకున్నారు అనే దాని మీద నివేదిక ఇవ్వాలి తెలంగాణ హైకోర్టుకి. చాలా కీలకమైనటువంటి అంశం ఇది. దాని తర్వాత తెలంగాణ హైకోర్టు ఏ రకమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది, జగన్మోహన్ రెడ్డిపై నమోదైనటువంటి కేసులు కానీ ఆయన హాజరు కాకుండా ఉండటంపై ఎలాంటి దిశానిర్దేశం చేస్తుంది అనేది కూడా చాలా ముఖ్యమైనటువంటి పరిణామం. ఇప్పటికే సోషల్ మీడియాలో విస్తృత స్థాయిలో రకరకాలుగా ప్రచారం జరుగుతుంది. త్వరలోనే జైలుకు వెళ్తారు, మళ్ళీ కేసులు రీఓపెన్ చేస్తారు, అనేక రకాలుగా ఇబ్బందులకు గురికాక తప్పదు జగన్మోహన్ రెడ్డి గారు అని సోషల్ మీడియా వేదికగా అనేక రకాలుగా ట్రోల్స్ నడుస్తున్నాయి. సో ఇలాంటి సందర్భంలో తెలంగాణ హైకోర్టు ఈ యొక్క సిబిఐ కోర్టుకి ఇచ్చినటువంటి ఆదేశాలు కూడా చాలా ముఖ్యమైనటువంటి అంశంగా లెక్కల్లో తీసుకున్నారు. దీనికి సంబంధించి మరి ఇరవై మూడో తేదీ లోపు ఏ రకమైనటువంటి రిపోర్ట్ ఇస్తుందనేది కూడా ముఖ్యమైనటువంటి అంశంగా దీనిపై ఒక చర్చ అయితే జరుగుతుంది.